Telugu story time for kids official.
ఒక చిన్న ఊర్లో బన్నీ అనే బాలుడు తన తాతయ్య అజయ్ గారి ఇంట్లో వేసవి సెలవులు గడుపుతున్నాడు. తాతయ్య ఒకప్పటి గొప్ప శాస్త్రవేత్త. ఆయన గది అనేక పుస్తకాలతో, పాత మిషన్లతో నిండిపోయి ఉంటుంది. ఒకరోజు ఆ గదిని శుభ్రం చేస్తుండగా బన్నీకి ఒక పాత గడియారం కనిపిస్తుంది. అది చాలా విచిత్రంగా ఉంటుంది. పక్కన కొన్ని విచిత్రమైన బటన్లు, మధ్యలో ఒక తెల్లటి డయల్. తాతయ్య, ఇది చాలా విచిత్రంగా ఉంది. ఈ గడియారం ఇంకా పనిచేస్తుందా అని బన్నీ అడిగాడు. తాతయ్య చిరునవ్వుతో, బాబూ, ఇది సరాసరి గడియారం కాదు. ఇది ఒక టైమ్ మిషన్. కానీ ఇప్పుడు పనిచేయట్లేదు. అలా అని తాతయ్య వెళ్ళిపోయాక బన్నీ ఉత్సాహంతో ఆ బటన్లను నొక్కడం ప్రారంభించాడు. ఒకే ఒక్కసారిగా గడియారం ప్రకాశించసాగింది. బన్నీకి ఒక్కసారిగా ఒక తేలికైన గాలి వీసినట్లుగా అనిపించింది. దూరంగా చూసినప్పుడు అతను భవిష్యత్తులో ఉన్నాడా లేదా గతంలో ఉన్నాడా అని అనుకున్నాడు. గుడి ముందు ఒక రాజు కనిపించాడు. బాలుడా, నీవెవరు? మా రాజ్యంలో ఎలా వచ్చావు అని అడిగాడు. రాజ్యం? ఇది ఏ కాలం అని బన్నీ ఆశ్చర్యపోయాడు. అతను పాత రాజ్యంలోకి వెళ్ళిపోయాడు. రాజు భయభయంగా ఉన్నాడు. ఒక మహాదుష్టుడు వారి ఊరిని మాయాశక్తులతో భయపెడుతున్నాడు. ప్రజలందరూ భయంతో తలదించుకొని జీవిస్తున్నారు. నాకు ఇక్కడి వాళ్ళని కాపాడాలని బన్నీ నిశ్చయించుకున్నాడు. బన్నీ తన తెలివితో ఓ సాధువు దగ్గరికి వెళ్ళి మహాదుష్టుని నెగ్గే మార్గాన్ని తెలుసుకుంటాడు. అలా రాజును ఓర్పుగా ఉండమని చెప్పి రాజ్యాన్ని రక్షించేందుకు తన తెలివిని ఉపయోగిస్తాడు. రాజు సంతోషంతో బన్నీకి ఒక పురాతన నాణెం ఇచ్చి, అది ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉంది. బన్నీ ఆ నాణెంతో తిరిగి గడియారాన్ని తాకాడు. ఒక కాంతి మెరుపుతో అతను మరో ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఈసారి అతను భవిష్యత్తులోకి వెళ్ళాడు. అక్కడ విమానాలు ఆకాశంలో తేలుతున్నాయి. ప్రజలు రహస్యమైన టెక్నాలజీలను ఉపయోగిస్తున్నారు. కానీ అక్కడ పెద్ద సమస్య ఉంది. ప్రకృతి పూర్తిగా మాయమైపోయింది. చెట్లు లేవు, పక్షులు లేవు. ఒక శాస్త్రవేత్త బన్నీని చూసి, బాలుడా, నువ్వెక్కడి నుండి వచ్చావు అని అడిగాడు. బన్నీ భయంతో, మీరు చెట్లు ఎందుకు నాటలేదు అని అడిగాడు. ఆ శాస్త్రవేత్త, మాకు ఎవరు బోధించలేదు. ప్రకృతి ఎంత ముఖ్యమో మాకు తెలియదు అని చెప్పాడు. అప్పుడు బన్నీ వారికి పర్యావరణ పరిరక్షణ గురించి నేర్పాడు.
భవిష్యత్తును చూసిన బన్నీ మన ప్రకృతిని కాపాడుకోవాలనే విషయం గుర్తుపెట్టుకున్నాడు. తను గడియారాన్ని మళ్ళీ తాకగానే ఒక కాంతి మెరుపుతో తన తాతయ్య ఇంట్లోకి తిరిగి వచ్చాడు. తాతయ్య చిరునవ్వుతో, నీవు ఎక్కడికైనా వెళ్ళి వచ్చినట్టుంది అన్నాడు. బన్నీ భూతకాలాన్ని భవిష్యత్తుకు ప్రయాణించిన తన అనుభవాలను చెప్పాడు. తాతయ్య ఆనందంగా, చాలా మంచి విషయం నేర్చుకున్నావు బాబు. కాలయాత్ర అనేది మనం గతాన్ని గౌరవించి భవిష్యత్తును మెరుగుపరిచే విధంగా ఉండాలి అని చెప్పాడు. బన్నీ ఆనందంగా తాతయ్యను హత్తుకొని, ఇప్పటి నుండి ప్రకృతిని ప్రేమిస్తాను అని చెప్పాడు. ఇలా ఒక చిన్నారి తన టైమ్ మిషన్ ప్రయాణం ద్వారా గొప్ప విషయాలు నేర్చుకున్నాడు.